చాలామంది ఇంట్లో తినే టిఫిన్ నచ్చరు, హోటల్దే నచ్చుతారు. ఎందుకంటే ఇక్కడ ఇడ్లీ సాఫ్ట్గా ఉంటుంది, చట్నీస్ మెయిన్ చాలా టేస్టీగా ఉంటాయి. అదే సాఫ్ట్ ఇడ్లీ అంతే రుచితో చట్నీస్ని ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కంప్లీట్గా నేను చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. So let's start. నేను ఇక్కడ పావు కిలో పప్పు తీసుకున్నానండి, మినపగుళ్ళు. నేను ఇక్కడ డబుల్ హార్ట్స్ తీసుకున్నాను, మీరు నార్మల్ అయినా తీసుకోవచ్చు. నార్మల్ అనుకోండి ఓవర్ నైట్ నానబెట్టేయండి, నో ప్రాబ్లం. కానీ డబుల్ హార్ట్స్ తీసుకున్నప్పుడు మాత్రం six hours or eight hours అయితే సరిపోతుందండి. ఓవర్ నైట్ నానబెట్టామనుకోండి రుబ్బు క్వాంటిటీ అనేది మీకు తగ్గిపోతుంది. ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తాను కూడా. నేను ఇక్కడ సిక్స్ అవర్స్ పాటు నానబెట్టేసి గ్రైండర్ వేసుకున్నాను. ఇందులో మనం కలుపుకోవడానికి రవ్వ ఉంటుంది కదా, ఇక్కడ నేను లలిత బ్రాండ్ తీసుకున్నాను. ఇంట్లో ప్రిపేర్ చేసేదైతే మీరు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు రవ్వ వేసుకోండి. అదే లలిత బ్రాండ్ అనుకోండి వన్ కిలో అలా కలిపేయచ్చు అనమాట, సాఫ్ట్గానే వస్తుంది ఇడ్లీ. ముందుగా మనం రుబ్బు వేసేటప్పుడే ఈ రవ్వ కూడా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇలా అయితే మనకి తొందరగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట ఇడ్లీ అనేది. ఇప్పుడు మనం ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు మాత్రం నార్మల్ సాల్ట్ కన్నా కల్లుప్పు వేసుకుంటేనే ఇడ్లీ టేస్ట్ అనేది బాగుంటుందండి. చూసారా క్వాంటిటీ అనేది ఎంత మనకు వచ్చిందో. ఒక గ్లాస్ అంటే నేను పావు కిలో పప్పుకి ఇంత రుబ్బు క్వాంటిటీ వచ్చిందనమాట. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ రవ్వని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా ఎంత క్వాంటిటీ రుబ్బ అయిందో. నాకు ఆ గిన్నె కూడా సరిపోలేదనమాట, నేను వేరే దాంట్లో మళ్ళీ షిఫ్ట్ చేశాను. చూసారు కదా క్వాంటిటీ అనేది ఇలా ఉండాలన్నమాట. మరీ థిక్గా ఉంటే ఇడ్లీ అనేది మనకి గట్టి వచ్చేస్తుంది. అందుకని ఇలా కొంచెం లూజ్గా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. మనం నూక కలిపేటప్పుడు మనకి ఏమైనా వాటర్ సరిపోతే కొంచెం యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి పక్కన. ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేసుకుందామండి. ఒకసారి మళ్ళీ రుబ్బంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇలా ఇడ్లీ పాత్రకి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో అన్నీ పెట్టేసుకోవడమే. ఇక్కడ నాకు ఫోర్టీన్ ఇడ్లీస్ ఒకేసారి అవుతాయండి. నార్మల్గా మీరు కుడుము అలా పెట్టుకోవాలనుకున్నా సరే అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట, సాఫ్ట్గానే వస్తాయి. సో మొత్తం ఇలా ఫిల్ చేసేసి మనం స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే ఆవిరి వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకుంటే మనకి సాఫ్ట్ ఇడ్లీ రెడీ అయిపోతాయండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో చూసారు కదా ఇడ్లీ అనేది మనకి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. ఇడ్లీ మనకు అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలానే పక్కన పెట్టేసేయండి. వేడిగా ఉన్నప్పుడు తీసామనుకోండి ఇడ్లీ అనేది మనకు పర్ఫెక్ట్గా రాదనమాట. కొంచెం చల్లబడిన తర్వాత చూడండి చక్కగా ఊడొచ్చేస్తాయి ఇలా ఇడ్లీ అనేవి. ఇలా మొత్తం ఇడ్లీలు ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎన్ని కావాలంటే అన్ని ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీ మాత్రం, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఇక్కడ నేను కొబ్బరి అలానే పుట్నాల పప్పు తీసుకున్నాను. ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. హోటల్లో మనకి ఇలానే చట్నీ అనేది ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుంటే హాఫ్ కప్ దాకా కొబ్బరి తీసుకున్నాను. అలానే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, అలానే కొంచెం చింతపండు అండి.
Next పచ్చిమిర్చి అనేది కారం బట్టి మీరు తీసుకోండి. కొత్తిమీర మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే సాల్ట్, కొంచెం జీరా కూడా వేసేసి దీన్ని మనం బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ స్మూత్గా వద్దండి, అలా బరక బరకగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా జీలకర్ర వేసేసి వాటర్ అనేది మనకి ఎంత సరిపోతుందో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని మనం గ్రైండర్ వేసుకోవాలి, మిక్సీ పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, క్వాంటిటీ అనేది ఇలా ఉండాలి. ఎప్పుడు కూడా మనకి పుట్నాల పప్పు చట్నీ అనేది పలచగా ఉండొద్దు అనమాట, ఇలా థిక్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో పోపు మాత్రం నార్మల్గా ఆవాలు, జీలకర్ర, అలానే శనగపప్పు, నెక్స్ట్ కరివేపాకు వేసుకోండి. మీకు కారం చాలలేదు అనుకుంటే ఎండుమిర్చి కూడా పోపులో వేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనకి క్విక్గా కూడా అయిపోతుంది అనమాట టైం లేనప్పుడు ఈ విధంగా చట్నీ అనేది. సో ఇప్పుడు నెక్స్ట్ టమాటా చట్నీ అండి. దీనికోసం అయితే చూడండి, ఇక్కడ నేను మూడు టమాటాలు తీసుకొని కట్ చేసి వేసుకున్నాను మిక్సీలో. అలానే ఒక రెండు పచ్చిమిర్చి, నెక్స్ట్ చిన్న చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు ఎప్పుడు కూడా మనము టమాటాల పులుపు బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. అలానే ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ని యాడ్ చేసేసి మరీ పలుచగా కాకుండా కొంచెం థిక్గా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. స్టవ్ మీద ఇలా గిన్నె పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, అలానే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇది కొంచెం దంచి, అలానే ఒక ఎండుమిరపకాయ వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని, నార్మల్గా మనం శనగపప్పు మినప్పప్పు వేస్తాం కదండి, వేసేసుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అలానే ఈ మినపగుళ్ళు శనగపప్పు వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. పోపు వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే ప్యూరీ వేసేసి కొంచెం సాల్ట్, పసుపు వేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం ఇందులో మనం సాంబార్ పొడి ఉంటుంది కదండి, అది వేసుకోండి. అది వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా మనకి కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి కొంచెం ఇది మరిగించుకోవాలండి, అంటే పచ్చివాసన పోయేదాకా. ఇలా మరిగించుకున్న తర్వాత కొంచెం అంత బెల్లం ముక్క వేసుకోండి. బెల్లం ముక్క వేయడం వల్ల పులుపు, కారం అన్నీ పర్ఫెక్ట్గా మనకి అడ్జస్ట్ అవుతాయి అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. దించే ముందు కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఇడ్లీ పెట్టేటప్పుడు ఈ చట్నీస్ అనేవి రెడీ చేసుకోవచ్చు. హోటల్ స్టై స్టైల్లో అంతే టేస్టీగా ఉంటాయన్నమాట. Perfect soft idli and chutneys అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఇడ్లీతో మనకి సాంబార్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇడ్లీతో సాంబార్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో కూడా మీకు హోటల్ స్టైల్లో నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను. సో నేను చెప్పే టిప్స్తో మనకి పర్ఫెక్ట్ హోటల్ స్టైల్లో ఇడ్లీ అనేది రెడీ అయిపోయిందండి విత్ చట్నీస్తో. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.